రైట్.
నమస్తే మాస్టర్స్, మనం ఇప్పుడు Agasteswara Pyramid ధ్యాన కేంద్రం జమ్మలమడుగు దగ్గర ఉన్న మాస్టర్స్. ఇక్కడ మనకి జ్ఞానాన్ని పంచడానికి ఒక గొప్ప మాస్టర్ వచ్చారు. ఆయన తన జీవితాన్ని ఎలా ధ్యానం ద్వారా మలుచుకున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మాస్టర్, మీ పేరు చెప్పండి.
నమస్తే మాస్టర్స్ అందరికీ. నా పేరు మునిస్వామి.
గట్టిగా మాట్లాడండి.
నా పేరు మునిస్వామి, గురినూరు గ్రామం, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్. ధ్యానం చేయడం ద్వారా అనేక విషయాలు నేను తెలుసుకున్నాను. అంటే ధ్యానం చేయకముందు ఒక అజ్ఞానం అనమాట. ధ్యానం చేసిన తర్వాత ఆత్మజ్ఞానం. ధ్యానం చేస్తేనే ఆత్మజ్ఞానం వస్తుంది. ఆత్మజ్ఞానం లేక ధ్యానం చేయకపోతే ఆత్మజ్ఞానం రాదు. అదేవిధంగా ఆత్మజ్ఞానమే అన్ని జ్ఞానాలకు మూలాధారం. సోల్ నాలెడ్జ్ అనేది లేకుండా మనం ఏ కార్యక్రమం చేయలేము. ఆత్మజ్ఞానంతోనే అన్ని జ్ఞానాలు ముడిపడి ఉన్నాయి. అదేవిధంగా ధ్యానం చేస్తేనే ఆరోగ్యం బాగుంటుంది, మనసు బాగుంటుంది. మానసిక ఆరోగ్యం ఎప్పుడైతే బాగుంటుందో శారీరక ఆరోగ్యం కూడా దాని అంతటదే వస్తుంది అనమాట. ధ్యానం చేయడం ద్వారా ఇంకా అనేక అనేక ఆధ్యాత్మిక విషయాలు అనేక విషయాలు తెలుస్తాయి. ధ్యానం చేయకపోతే అవన్నీ తెలియవు. ధ్యానం చేయకపోతే ఆ జీవితం అంధకార జీవితం. ధ్యానం చేస్తే ఆ జీవితము ప్రకాశవంతమైన జీవితంగా మారుతుంది. అదేవిధంగా ధ్యానం చేస్తే మైండ్ స్వచ్ఛంగా మారుతుంది, అంటే మనస్సు స్వచ్ఛంగా మారుతుంది, మన శూన్యత ఏర్పడుతుంది. So pure mind makes pure life and pure society. Cleanliness godliness అన్నారు. సో ఆ విధంగా ధ్యానం చేయడం ద్వారా మన మనస్సు ఎప్పుడైతే పరిశుద్ధత అవుతుందో మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను బాగా స్వచ్ఛంగా మనం చూసే ఆలోచన వస్తుంది, సో స్వచ్ఛమైన దృష్టి వస్తుంది. అందరి ఎడల మనకు ఒక పాజిటివ్ భావన వస్తుంది అనమాట. వాళ్ళు ఎలాంటి వ్యక్తులైనా కూడా, శత్రువైనా స్నేహితులైనా మన బంధువులైనా వేరే వాళ్ళైనా కూడా అందరి ఎడల సమభావన వస్తుంది అనమాట. శ్రీకృష్ణుడు భగవద్గీతలో సమత్వం యోగముచ్యతే అన్నాడు. అంటే అన్నిటినీ సమభావనతో చూసేటువంటి కెపాసిటీ ధ్యానం ద్వారా మాత్రమే వస్తుంది తప్ప వేరే మార్గం ద్వారా రానే రాదు. ఎందుకంటే మేము ప్రాక్టికల్గా చూసాము, చూస్తూ ఉన్నాము కూడా. అదేవిధంగా ఆనందానికి సంబంధించి ధ్యానం చేస్తే మనం చెప్పలేనంత ఆనందాన్ని పొందుతాం. ఇంకా ఆనందం అనేది ఎక్కడుందంటే ధ్యానంలోనే ఉంది తప్ప వేరే మార్గం లేదు. నిజంగా చెప్పాలంటే మనం ఎన్నో చేస్తూ ఉంటాం, మన కార్యం మనకు నచ్చినట్టు చేస్తూ ఉంటాం. నచ్చినట్టు చేసినప్పుడు మాత్రమే ఆనందం వస్తుంది, ఆ తర్వాత ఆనందం ఉండదు. కానీ ధ్యానం చేస్తూ ఉంటేనే ప్రతిరోజు మనం ప్రతి క్షణం కూడా ఆనందాన్ని పొందుతాం. ఇది ప్రాక్టికల్గా మేము అనుభవిస్తూ ఉన్నాం అనమాట. ఆనందో బ్రహ్మ అన్నారు. సో ఆధ్యాత్మికతలో ఆనందం తప్ప మరొకటి ఉండదంగా. అది మన మనకు ఆ సంపదలు ఉన్నా లేకపోయినా, ఏ ఆస్తులు ఉన్నా లేకపోయినా, ఏమున్నా లేకున్నా ఆనందం మాత్రం టన్నులు టన్నులు ఉంటుంది అనమాట. సో ఆనందో బ్రహ్మ, ఆనందంలోనే ఆరోగ్యం ఉంది, ఆరోగ్యంలోనే వైభోగం ఉంది అనమాట. సో ఆనందో బ్రహ్మ, మరి జ్ఞానమే వైభోగం ఉన్నారు. ఇంకా ఆత్మజ్ఞానానికి సంబంధించి తెలుసుకున్నట్లయితేనా ఆత్మజ్ఞానము ఇంకా తెలుసుకున్న వారికి తెలుసుకున్నంత మహాదేవ అనేటువంటి అంశంలో వస్తూనే ఉంటుందన్నమాట. నువ్వు ఏవైతే టార్గెట్స్ ఎన్నుకున్నావో నీ లైఫ్లో దానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ అంతా నీకు వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది అనమాట. అది పుస్తకాల ద్వారా కానీ, వ్యక్తుల ద్వారా కానీ, మరి ధ్యానంలో కూర్చున్నప్పుడు ద్వారా కానీ ఇంకా అనేక అనేక విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి. అదేవిధంగా ఆధ్యాత్మికంగా చూసినట్లయితేనా ఈ యొక్క సోల్ అంటే ఆత్మకు సంబంధించినటువంటి సెన్సెస్ అంటే జ్ఞానాలను కొన్ని ఉన్నాయి. అవి ఏంటంటే థర్డ్ I అనమాట. దివ్యనేత్రం అనేది, సూక్ష్మ శరీర యానం అనేది, కుండలిని యాక్టివేషన్ అనేది, షట్చక్ర యాక్టివేషన్ అనేది, మరి ఇవన్నీ కూడా అనేక శరీరాలు, ఇవన్నీ కూడా ఊర్ధ్వలోక పరిజ్ఞానము, ఊర్ధ్వలోక మాస్టర్లతో మన యొక్క అనుసంధానము, వాళ్ళ నుంచి నాలెడ్జ్ని మనం పొందడము, ఇంకా అనేక అనేక విషయాలన్నీ మనం తెలుసుకుంటాం. ఇది మనం ఒక వ్యక్తి ద్వారా మనం చెప్పడం కాదు, ఎవరందరూ వాళ్ళు తెలుసుకునేది తప్ప మరి నేను చెప్తే ఇతరులు నమ్మడం అనేది ఇక్కడ ఉండదన్నమాట. ఎవరందరూ వాళ్ళు తెలుసుకొని తన జీవితంలో అన్వయించుకోవడం, ఆచరించడం అన్నమాట. ఇది ఆధ్యాత్మికత అంటే అనుభవిక జ్ఞానం తప్ప పుస్తక జ్ఞానం మాత్రం కాదు. పుస్తకాల ద్వారా వచ్చేది కొంత మాత్రమే ఉంటుంది జ్ఞానము. దాన్ని మనం ధ్యాన సాధన ద్వారా పూర్తిగా మన అనుభవంలోకి తెచ్చుకుంటాం. దాన్ని అనుభవ జ్ఞానం అంటారు. అనుభవమే జ్ఞానం. అనుభవం ద్వారా వచ్చిన జ్ఞానం ఎప్పటికీ పోనే పోదు. ఇంకా అది పూర్తిగా మన శరీరంలో మన ఆత్మతో మమేకమై ఉంటుందన్నమాట. పుస్తకం ద్వారా చదివిన జ్ఞానము కొన్ని కొన్ని సందర్భాల్లో మర్చిపోతారు పుస్తకాల్లో తెలుసుకునేది. కానీ అనుభవంలో వచ్చిన జ్ఞానం ఎప్పుడు మర్చిపోరు. ఇంకా లైఫ్ లాంగ్ అది అట్లే గుర్తుంటుంది, నీతోనే ఉంటుంది. నువ్వు దాన్ని ఇతరులకు పంచుతూ ఉంటావు అనమాట. ఆధ్యాత్మికత అంటే అనుభవైక వైద్యం అన్నారు. అంటే అనుభవం ద్వారానే ఆధ్యాత్మిక జ్ఞానం వస్తుంది. అది ఒక ధ్యాన సాధన ద్వారా మాత్రమే. ధ్యానం అంటే ఏంటంటే శ్వాస మీద ధ్యాస. సో నేడు ఎన్నో రకాల సంస్థలు ఉన్నాయి, ఆధ్యాత్మిక సంస్థలన్నీ కూడా, మతాలు ఎన్నో ఉన్నాయి భూలోకంలో. ఒక్కొక్క మతం ఒక్కో రకమైనటువంటి ధ్యానాన్ని అది వాళ్ళకు తెలుసో తెలియదో మరి వాళ్ళకు తెలిసిన విధంగా వాళ్ళు అను అనుసరిస్తూ ఉన్నారు. కానీ సరైన ధ్యానం ఏదంటే ఆనాపానసతి ధ్యానం మాత్రం అసలైన ధ్యానం అనమాట. దీని మించిన మరొకటి లేదు. దీన్ని మొట్టమొదటిసారిగా ఈ యొక్క కలియుగంలో మనకు పరిచయం చేసిన వ్యక్తి వచ్చేసి బుద్ధ భగవానుడు అనమాట. బుద్ధ భగవానుడు ఆయన ఐదు సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి సాధన చేసి అనేక రకాల సాధనాలు, యోగ సాధనాలను చేసి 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 లాస్ట్కు ఈ యొక్క ఆనాపానసతి యొక్క ధ్యానాన్ని సొంతంగా కనుక్కున్నాడు. ఆయన స్వతంత్రంగా కనుక్కున్నాడు అనమాట. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం అనమాట. సొంతంగా కనుక్కోవడం అనేది. ఆయన కనుక్కున్న విషయాన్ని అలానే దాచుకోకుండా ఆయన తన రాజ్యంలో ఉన్నటువంటి తన ఫ్రెండ్స్కు, తన బంధువులకు అందరికీ కూడా ఆ కాలంలో ఆయన కాలినడకన వెళ్ళి ప్రచారం చేశాడు, నేర్పించాడు. అనేక మంది వందల వేల మంది శిష్యులు అయ్యారు ఆయనకు ఆనాడు. మరి ఇప్పుడు ఆయన లేకపోయినా కూడా ఆనాపానసతి ధ్యానం అనేది నేడు మళ్ళీ ఈ కాలంలో ఈ నవీన బుద్ధుడు అనమాట డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సారు ఆధునిక బుద్ధుడని మనం చెప్పుకోవచ్చు. ఈ కాలంలో ఆనాడు మరి బుద్ధుడు దేశ దేశాలు తిరిగినాడో తెలియ తెలియదు కానీ ఈ కాలంలో మాత్రం మన బ్రహ్మర్షి పితామహ పత్రి మాత్రం ప్రపంచ దేశాలన్నీ తిరుగుతూ ఆనాపానసతి ధ్యానాన్ని అందరికీ ఉచితంగా నేర్పిస్తూ ఆత్మజ్ఞానం పరంగా అందరినీ మేల్కొల్పుతూ ఉన్నాడు అనమాట. అందులో పిరమిడ్లను ఒకటి యాడ్ చేశాడనమాట. పిరమిడ్ ధ్యానం అనేది. పిరమిడ్ ధ్యానం చేయడం ద్వారా మనకు అనేక రకాల లాభాలు ఉన్నాయి. మామూలుగా ఒంటరిగా కూర్చొని చేయడం కంటే ధ్యానము మన పిరమిడ్లో కూర్చొని చేస్తే గిన అది మనకు మూడు రెట్లు ఎక్కువ శక్తివంతంగా మనకు పనిచేస్తుంది అనమాట. సో బయట కూర్చొని చేసినప్పుడు మన మనస్సు సరిగా ఏకాగ్రత కుదరకపోవచ్చు. అదే పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేస్తే అయినా మనసు ఏకాగ్రత త్వరగా కుదురుతుంది, ధ్యానం బాగా కుదురుతుంది. అదేవిధంగా ఎనర్జీతో మనం విశ్వశక్తితో త్వరగా అనుసంధానం అవుతుంది అన్నమాట ఈ ఆత్మ అనేది. అందుకే గురువుగారు మరి పిరమిడ్ ధ్యానం అనేది అందరికీ కూడా నేర్పిస్తూ ప్రపంచ దేశాలకి ప్రచారం చేస్తూ ఆయన అందరినీ కూడా మరి ఆత్మజ్ఞాన పరంగా ఉన్నతంగా ఎదిగేదానికి మనకందరికీ అవకాశం కల్పించాడు. మరి గురువే లేకపోతే మన జీవితం అంతా అంధకార జీవితం. నిజంగా చెప్పాలంటే ఈ ప్రపంచం అంతా అంధకారమే. సో ఇంకో విషయం ఏంటంటే గురువుగారు ఒక ధ్యానం ధ్యానం మాత్రమే కాకుండా శాకాహారం అనే దాన్ని కూడా ఒకటి యాడ్ చేశాడు ఈ ధ్యాన మార్గంలో. శాకాహార జీవితం అనేది ఇంకా అమృతమైన జీవితం అనమాట. దీన్ని మించిన జీవితం మరొకటి లేదు, ఇంకా దీన్ని మించిన జీవితం మరొకటి లేదు. కానీ చాలామందికి తెలియక మాంసమే అనేటువంటి విషయంలో పడి ఆ రుచికి అలవాటు పడి మరి తెలియకనే ప్రజలందరూ కూడా దాదాపు జీవహింస చేస్తూ దేవతల పేరు చెప్పి జంతువులను బలి ఇచ్చి వాటిని తింటూ మరి అజ్ఞానంలో నిజంగా చెప్పాలి ఒక రకంగా ఆ మాంసాహారం అనేది దరిద్రాహారం, అది పాపాహారము. ఆ మాంసాహారం తినడం వల్లనే మానవుల మనస్సు అనేది సరిగా పని చేయకపోవడం వల్ల మనసులో రకరకాల హింసాత్మక ఆలోచనలు చేయడం ద్వారానే ప్రపంచంలో ఎన్నో రకాల మంది ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సో దానిలో భాగంగానే ఇప్పుడు చూడండి, శాస్త్రవేత్తలకు కూడా అంతు చిక్కని రోగాలు వస్తూ ఉన్నాయి. నేడు కరోనా అడ్వాన్స్గా వచ్చిందనమాట. దాంతోపాటు మరి ఒమైక్రాన్ అని, డెల్టా వేరియంట్ అని రకరకాలుగా కొత్త కొత్త అన్నీ క్రియేట్ అవుతూ ఉన్నాయన్నమాట. ఎలా క్రియేట్ అవుతున్నాయంటే మనలో ఉన్నటువంటి హింసాత్మక ఆలోచనల నుంచే అవి క్రియేట్ అవుతూ ఉన్నాయి. మనల్ని అవేర్నెస్ చేయడం కోసమే అవి క్రియేట్ అవుతున్నాయి తప్ప మన యొక్క వినాశనానికి కానే కాదు. అవి మనలో ఉన్నటువంటి హింసాత్మక ఆలోచనలు తీసివేయడం కోసమే అవన్నీ క్రియేట్ అయితే మనల్ని అవేర్నెస్ చేయడానికే అవి వస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా ఈ భూలోకంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా తమను తాము తెలుసుకొని ఆ యొక్క జీవహింస మానేసి శాకాహారులుగా మారినట్లయితేనా ఒక్కసారిగా ప్రపంచం అంతా ఎల్లెటర్ అయిపోతుంది అనమాట. ఒక్కసారి ప్రపంచ మానవులందరూ అనుకుంటేనా అది సాధ్యమవుతుంది. సో మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవుడు కూడా శాకాహారిగా మారి మారేంత వరకు ఈ రోగాలు తప్పవని గురుగారు చెప్పాడు. పత్రిసారి చెప్పారు, జీవహింస మానంత వరకు మానవులకి ఈ తిప్పలు తప్పవు అన్నాడు. అందుకే ఎప్పుడైనా మనం మేల్కొని మరి జీవహింస మనం అవాయిడ్ చేయాలి పూర్తిగా. జీవహింస చేయకూడదు, మాంసాహారం తినకూడదు అని మనం అంతా ప్రచారం చేయాలి మనకు తెలిసిన వాళ్ళందరికీ కూడా. ఇప్పటి నుంచి తెలుసు, ఇప్పటి నుంచి మనం ప్రచారం చేస్తే కొన్ని కొన్ని సంవత్సరాలకైనా కనీసం ఇది ప్రపంచవ్యాప్తంగా అవుతుంది. సో ఆ యొక్క ఉద్దేశంతోనే గురువుగారు శాకాహారాన్ని కూడా యాడ్ చేశారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మాస్టర్లందరికీ కూడా, ప్రేక్షక దేవులందరికీ కూడా నా యొక్క ఆత్మీయ నమస్కారం.
Thank you so much master. ఈ మాస్టర్ ధ్యానం ద్వారా ఆయన పొందిన ఆనంద స్థితిని అలాగే ఎంతో జ్ఞానాన్ని మనతో చాలా చక్కగా పంచుకున్నారు. సో ఈ మాస్టర్ యొక్క జ్ఞానాన్ని మనం కూడా తీసుకొని శాకాహారులుగా మారి మనము ఈ మన ఈ భూమి మీదకి ఇటువంటి నెగిటివ్ ఎనర్జీస్ని రాకుండా మనల్ని మనం సంరక్షించుకుని అలా భూమిని కూడా కాపాడదాం. Thank you so much master. Thank you.